హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మొత్తానికి India versus England fifth test అయితే ముగిసింది. సో నేను యాక్చువల్గా ఈరోజు మా మధ్యాహ్నం వీడియో చెయ్యాలి, బట్ నేను ఎందుకులే థర్టీ ఫైవ్ రన్సే కదా, మ్యాచ్ విన్ అయిన తర్వాత చేద్దాంలే అనుకున్నాను. సో సో మొత్తానికి సిరీస్ అయితే డ్రాగా ముగిసింది. చాలా చాలా అద్భుతమైన పోరాటాన్ని కనబరిచారు మన టీమిండియా అండ్ ఇంగ్లాండ్. ఇంగ్లాండ్ చేజేతులారా పోగొట్టుకున్న మ్యాచ్ అనే చెప్పుకోవచ్చు. సో ఈ మ్యాచ్ గెలిచిన తర్వాత పీసీటీ ఏ విధంగా ఉంది, one two three four five six చెప్తాను. Number one Australia hundred percent పీసీటీతో ఉంది. Number two Sri Lanka sixty six point six సెవెన్తో ఉంది. ఇండియా ఫోర్త్ ప్లేస్ నుంచి థర్డ్ ప్లేస్కి అయితే రావడం జరిగింది. Thirty three point three three దగ్గర నుంచి forty six point six seven దగ్గరికి అయితే పెరిగింది. నెక్స్ట్ ఇంగ్లాండ్ ఫోర్త్ ప్లేస్లో ఉంది. వాళ్ళు maybe fifty six point six seven దగ్గర నుంచి ఫిఫ్టీ త్రీ పాయింట్ త్రీ త్రీకి అయితే తగ్గించింది, తగ్ తగ్గిపోయిందని చెప్పుకోవచ్చు. Sorry forty three point three three sorry forty three point three త్రీకి అయితే తగ్గింది వాళ్ళ పీసీటీ. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఇన్ మనకు ఏషియా కప్ ఉంది కదా, దుబాయ్ అబుదాబి స్టేడియాలు ఖరారైన విషయం అందరికి తెలిసిందే కదా. సో అయితే దుబాయ్ వేదికగా పదకొండు మ్యాచ్లు ఉండగా అబుదాబి వేదికగా ఎనిమిది మ్యాచ్లని నిర్వహించబోతున్నట్టు మనకి తెలుస్తోంది. అదేవిధంగా సిఎస్కేకి సంబంధించిన ఒక అప్డేట్ ఉంది గాయస్. అదేంటంటే మహేంద్ర సింగ్ ధోని చెప్పడం జరిగింది ఏంటంటే సిఎస్కేలో చాలా చాలా లోపాలు అయితే కనిపించాయి బ్యాటింగ్ డిపార్ట్మెంట్ వైపు నుంచి. అయితే మినీ యాక్షన్ అనేది డిసెంబర్లో ఉంటుంది కాబట్టి ఒక దృష్టి సాధిస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. బ్యాటింగ్ డిపార్ట్మెంట్ నుంచి స్పష్టత చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
So guys, two days cover చేస్తున్నాను, ఎవరు కూడా అన్యతగా భావించకండి. So support me. So overnight score fifty వద్ద ప్రారంభించిన ఇంగ్లాండ్ డే ఫోర్ చాలా అద్భుతంగా సాగింది అని చెప్పడానికంటే స్టార్టింగ్లో డకెట్ వికెట్ అయితే కోల్పోవడం అయితే జరిగింది. తన ఓవర్ నైట్ స్కోర్కి జస్ట్ త్రీ రన్స్ అయితే యాడ్ చేసి అవుట్ అయ్యాడని చెప్పుకోవచ్చు. అంటే ఫిఫ్టీ వన్ చేశాడు కదా, సో ఆ తర్వాత ఫిఫ్టీ ఫోర్ అంటే త్రీ రన్స్ యాడ్ చేశాడు తన వ్యక్తిగత స్కోర్కి. సో ఆ తర్వాత మంచిగా సాగిస్తూ వచ్చారు. Harry Brook and Joe Root అద్భుతమైన పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం అయితే జరిగింది. అంతకంటే ముందు మన పోప్ ట్వంటీ సెవెన్ రన్స్ అయితే చేశాడు. రివ్యూ తీసుకున్నప్పటికీ తనకి సహకారం అయితే అందలేదని చెప్పుకోవచ్చు. అంటే రివ్యూ తన వైపు రాలేదని చెప్పుకోవచ్చు.
ఆ,
రివ్యూని కోల్పోవాల్సి వచ్చింది.
ఏమోరా.
సో ఫలితంగా ఇండియా సెలబ్రేషన్స్ అయిందని చెప్పుకోవచ్చు. అయితే జో రూట్, హ్యారీ బ్రూక్ ఇద్దరు కలిసి బ్యాటింగ్ చేస్తున్నారు.
ఆ?
అయితే హ్యారీ బ్రూక్ నైన్టీన్ రన్స్ వద్ద ఉండగా మొహమ్మద్ సిరాజ్ క్యాచ్ డ్రాప్ చేయడం, క్యాచ్ పట్టాడేమో అనుకుంటున్న టైంలో శుభ్మన్ గిల్ సెలబ్రేట్ చేయడం జరిగింది. కానీ మొహమ్మద్ సిరాజ్ మాత్రం మొత్తానికి షాక్ అవ్వడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు.
ఆ?
షాక్ అయ్యాడు. బట్ ఫలితంగా ఖరీదైన రివార్డే పే చేయాల్సి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తను సెంచరీ చేయడం, ఇద్దరి మధ్య hundred and ninety five runs partnership రావడం అయితే జరిగింది. Hundred and ninety five runs partnership వచ్చిన తర్వాత హండ్రెడ్ అండ్ ఫైవ్ రన్స్ వేసి జో రూట్ అవుట్ అవడం అయితే జరిగింది. ఆ తర్వాత హ్యారీ బ్రూక్ కూడా అవుట్ అయ్యాడు. వీళ్ళిద్దరూ అవుట్ కాకుండా ముందే త్రీ హండ్రెడ్ కూడా క్రాస్ అయింది ఇంగ్లాండ్ యొక్క స్కోర్. అయితే టీ బ్రేక్కి, లంచ్ బ్రేక్ అయితే మామూలుగానే వెళ్ళిపోయారు, రసవత్తరంగానే సాగుతుంది అనుకున్నట్టు వెళ్ళిపోయారు. టీ బ్రేక్ కూడా త్వరగానే వెళ్ళిపోయారు. మంచిగా స్కోర్ ఉంది, ఇండియాకి ఆశలు లేని స్థితి అది.
ఆ,
బట్ ఎప్పుడైతే టీ బ్రేక్ నుంచి మళ్ళీ ఇన్నింగ్స్ని పునఃప్రారంభించారో థర్డ్ సెషన్ అయితే ఎప్పుడైతే ప్రసిద్ధ్ కృష్ణ వికెట్ తీసి ఇండియాకి సంపూర్ణ ఆనందాన్ని నిలిపాడో ఇండియాకు ఆశలు ఎంతో కొంత నిలిచాయని చెప్పుకోవచ్చు.
వస్తా. ఉమ్, సరేలే. ఆ?
బట్ సిక్స్ వికెట్స్ కోల్పోయింది, three hundred and thirty nine runs అయితే డే ఉంది అప్పటికి. బట్ బ్యాడ్ లైట్ కారణంగా ఆపడ జరిగింది. So three hundred and thirty nine overnight score వద్ద ప్రారంభించిన ఇంగ్లాండ్కి కావాల్సింది జస్ట్ అంటే జస్ట్ థర్టీ ఫైవ్ రన్స్ మాత్రమే.
ఆ? నిన్న అన్నయ్య పదంగా.
అయితే జేమీ ఓవర్టన్ టూ రన్స్కి అవుట్ అవ్వగా జోస్టన్ నైన్ రన్స్కి అయితే అవుట్ అయ్యాడు. అప్పటికి అట్కిన్సన్ మాత్రం చాలా అద్భుతంగా ఆడుతున్నాడు. క్రిస్ వోక్స్ కొంచెం సపోర్ట్ చేశాడు. కాకపోతే అప్పటికే క్రీజ్లో న్యూగా వచ్చాడు Chris Woakes.
ఆ?
But eight runs కావాల్సిన టైంలో తను సెవెంటీన్ రన్స్ చేసి అవుట్ అవడం అయితే జరిగింది. త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ సెవెన్ రన్స్కి ఆల్అవుట్ అయితే అయింది ఇంగ్లాండ్. సో సిరాజ్ ఫైఫర్ తీసుకున్నాడు.
సిరాజ్కే player of the series sorry player of the match award అయితే రావడం అయితే జరిగింది. ప్లేయర్ ఆఫ్ the series మాత్రం సంయుక్తంగా ఇద్దరు క్యాప్టెన్స్ సారీ క్యాప్టెన్స్ కాదు హ్యారీ బ్రూక్ అండ్ శుభ్మన్ గిల్ ఇద్దరు షేర్ చేసుకున్నారు ప్లేయర్ ఆఫ్ the సిరీస్ని, ఎందుకంటే డ్రా అయింది కాబట్టి. So Shubman Gill entire series entire సిరీస్లో seven hundred and fifty four runs అయితే చేశాడు.
ఆ?
మొహమ్మద్ సిరాజ్ ఎంటైర్ సిరీస్లో ట్వంటీ వికెట్స్ అయితే తీసుకున్నాడు.
నేను
బుమ్రాతో పోలిస్తే సిరాజ్ వికెట్స్ ఆరు వికెట్లు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. సో సెవెంటీన్ వికెట్స్ మన బెన్ స్టోక్స్కి ఉండగా నైన్టీన్ వికెట్స్ జోస్టన్కి ఉన్నాయి.
సరే
ఎందుకంటే త్రీ టెస్ట్ మ్యాచెస్ ఆడాడు కాబట్టి తను నైన్టీన్ వికెట్సే ఉన్నాయి. దగ్గరకు వచ్చాడు సిరాజ్కి, బట్ చేరుకోలేకపోయాడు. So player of this player of the match అయితే తనకు వచ్చింది. ఇక ఫోర్ వికెట్స్ ఏమో ఆకాష్ దీప్కి అయితే రావడం అయితే జరిగింది. ఒక వికెట్ సారీ ఫోర్ వికెట్స్ ప్రసిద్ధ్ కృష్ణకు రావడం జరిగింది.
ఫోన్తో మాట్లాడము ఫోటోతో మాట్లాడము
ఒక వికెట్ ఆకాష్ దీప్ అయితే రావడం జరిగింది. అయితే ఇంకొక విషయం ఏంటంటే క్యాచ్ డ్రాపింగ్స్ అనేవి మళ్ళీ జరిగాయి.
అడుగు.
రాహుల్ కానీ ఆకాష్ దీప్ కానీ మొహమ్మద్ సిరాజ్ కానీ క్యాచ్ డ్రాపింగ్స్ చేశారు. దానివల్ల మంచి స్కోర్స్ కూడా పుటప్ చేశారు ఇంగ్లాండ్ వాళ్ళని చెప్పుకోవచ్చు.
నీ ఇష్టం,
బట్ పోరాడి ఓడిపోయారని చెప్పుకోవచ్చు. ఎక్కడ కూడా వాళ్ళు గివప్ అయితే ఇవ్వలేదు ఇంగ్లాండ్ అని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి.
నీ ఇష్టం.
మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.